నమస్కారం స్వాగతం నా పేరు ఇక వార్తల్లోని కరీంనగర్ డిసిసి కార్యాలయంలో నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి కార్యక్రమాలు మానకొండూరు ఎమ్మెల్యే కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు కవంపల్లి సత్యనారాయణ నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరైనారు ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మరి ఘనంగా వారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఆర్పల్లి మోహన్తో పాటు భాస్కర్ అన్న మోహన్ అన్నతో పాటు మిగతా సెల్స్ అధ్యక్షులు నాయకులు కార్యకర్తలంతా పెద్ద ఎత్తున ఈరోజు వారి జయంతి కార్యక్రమంలో పాల్గొంటున్న సందర్భంగా మరి వారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా మరి అదేవిధంగా మరి గరీబీ హఠావు నినాదంతో ఈ దేశంలో ఇల్లు లేని నిరుపేద ఉండకూడదు ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ అన్నీ కూడా చెందాలనేటువంటి ఉద్దేశంతో మరి ఆనాటి నుండి వారు చూపినటువంటి మార్గంలో ఈరోజు ప్రతి వ్యక్తికి ప్రతి కుటుంబానికి ఇల్లు నిర్మించాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ప్రభుత్వాలు ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి వారు చూసినటువంటి మార్గంలో ఇంద్రమ ఇల్లు నిర్మించుతా ఉన్నాం అదేవిధంగా బ్యాంకుల జాతీయకరణతో పాటు అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశం మరి అగ్రగామిగా ఉండడానికి వారు చూపినటువంటి అనేక ప్రణాళికలు వారు చూపినటువంటి బాటలు ఈరోజు మన కనుక కనిపిస్తూ ఉన్నాయి వారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆదర్శంగా తీసుకుని మరి మేమంతా కూడా కాంగ్రెస్ నాయకులం కార్యకర్తలకు భద్రమై మరి వారి జయంతి సందర్భంగా మరొకసారి వారి మరి నా నాయకత్వంలో వారి వారి చూపినటువంటి పాటగా పయనించాలని చెప్పి మరి మీ అంతా ఈ ఈరోజు ముందుకెళ్తూ వారి యొక్క జయంతి సందర్భంగా మరి ఈ దేశంలో ఉన్నటువంటి మహిళా సోదరు మనం కూడా మరి వారి యొక్క ఉప్పు సంకల్పాన్ని తీసుకొని మరి ముందుకు పోల్సినటువంటి అవసరం ఉంది వారి అడుగు జాడల్లో నడుస్తూ ఈ దేశాన్ని మరొక్కసారి మరి మనమంతా కూడా వారి అడుగుజాడలో తీసుకెళ్ళాలంటే ఆవశ్యకత ఉంది అని చెప్పి వారికి మరొక్కసారి ఇందిరాగాంధీ గారికి ఈ జన్మ జయంతి సందర్భంగా మరొకసారి ఘనంగా వారి జయంతి వేడుకలు జరుపుతూ వారికి మేము కాంగ్రెస్ కార్యకర్తలు వారి అడుగుజాడులు నడుస్తామని చెప్పి ఒకసారి తెలియజేస్తాం ప్రధానిగా ప్రపంచెంకన్నా ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంగా ఆమెకు ఘనంగా అర్పిస్తూ ఆనాడు భారతదేశంలోని నిరుపేదలైన దులందరికీ వేసభూమిని కేటాయించడమే కాక నివేశ స్థలాలు కేటాయించే ఒక నినాదాన్ని చేపట్టి భారతదేశంలో గరీబీ హటవ నినాదంతో పాటు చాలా సంస్కరణలు చేసి బ్యాంకుల జాతీయకరణ కావచ్చు రాజా పాలన రద్దు కావచ్చు రకరకాల కార్యక్రమాలు చేసి దేశ ప్రగతిలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్న ఇందిరాగాంధీ గారి సేవలు మరవలేవి ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఆమె చూపిన జాడలో నడిచి దేశ ప్రగతి అంటే ప్రజలందరూ బాగుండాలి లేని వారు ఉన్నవారి మధ్యల సమతుల్యాన్ని చేకూర్చాలనే ఉద్దేశంతో ఆమె ఎన్నో సంస్కరణలు చేపట్టింది వాటినన్నింటినీ ఈనాటి ప్రభుత్వాలు కూడా కొనసాగిస్తూ ప్రజలందరినీ సమానత్వంతో జీవించే విధంగా ఉండాలని ఆమె తపన పడ్డ విధానానికి నాటి గుర్తుగా మరి నాటి రేవంత్ రెడ్డి సర్కారు కూడా మరి కార్యక్రమాలు చేస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీని మరి నాటి ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తూ మరొకసారి ఇందిరాగాంధీ గారికి ఘనంగా నివాళనిపిస్తారు